హాయ్ అండి అందరికీ, welcome back to our channel Anu little sun. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? ఈరోజు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ మధ్య మన లాంగ్ వీడియోస్ని పోస్ట్ చేస్తుంటే మంచి వ్యూస్ వస్తున్నాయండి. Thank you so much మన వీడియోస్ చూసి సపోర్ట్ చేస్తున్నందుకు. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. కనీసం ఈ వీడియోకైనా ఒక టెన్ లైక్స్ అయితే వస్తున్నాయి వస్తాయి అనుకుంటున్నాను. టెన్ లైక్స్ అయితే కంపల్సరీగా ఇవ్వండి ఈ లైక్ ఈ వీడియోకి. అలాగే ఈ టిప్స్ అనేవి ఎలా ఉన్నాయో చూసి మీకు కంటెంట్ ఉంది అని నచ్చితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ తెలుసుకుందాము. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా, చాలామంది చాలా ఖర్చులు పెట్టి బయట ఫేషియల్ చేయించుకోవడం ఇట్లా చేస్తూ ఉంటారు. అలా లేకుండా ఇలా ఇలాగే ఇంట్లోనే దొరికే వాటితోనే మనం చక్కగా అయితే మంచి ఫేస్ ప్యాక్ అయితే వేసుకోవచ్చు. పచ్చి పాలు అలాగే పసుపు కొంచెం హనీ వేసి బాగా మిక్స్ చేసేసి నెక్ కానీ లేదంటే హ్యాండ్స్కి ఫేస్ పైన మనం బాగా స్క్రబ్ చేసుకున్నట్టు వేసుకొని రఫ్ చేసి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలాగే వదిలేసామంటే మనకైతే బాగా ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత వాష్ చేసుకున్నామంటే మనకి చూసారు కదా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. అసలు ఈ కెమికల్స్ వాడడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి.
నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఫ్రూట్స్ వెజిటే అట్లా వెజిటేబుల్స్ కానీ మనం పొలంలో పండినప్పుడు ఒక్కొక్కసారి అరటిపళ్ళు అనేవి ఉడతలు కానీ ఇట్లా కోతులు చించేసేయడం అట్లా చేస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు బాగా ముదిరినప్పుడే మనం కట్ చేసేసుకొని వచ్చి ఇంట్లో ఇలా నల్ల బస్తాలు కానీ లేదంటే నార్మల్ బియ్యం సంచులు ఉంటాయి కదా, అవైనా సరే పెట్టి మూట కట్టి పెట్టేసామంటే మనకైతే టేస్ట్ బాగుంటాయి, అస్సలు పాడవు. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇప్పుడు డెలివరీ అయిన తర్వాత చాలామందికి పొట్టతో బెల్లీ ఫ్యాట్తో చాలా ఇబ్బంది పడుతున్నారు కదా. అలా లేకుండా ఈ విధంగా చేసుకున్నామంటే మనం బయట కెమికల్స్ వాడి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా మనకైతే చక్కగా ఉపయోగపడుతుందండి. వాము, సోంపు, జీలకర్ర మూడు కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఏ బౌల్తో అయితే కొలుచుకుంటామో దాంతోనే మూడు తీసుకొని మనం డ్రై రోస్ట్ అయినా చేసుకోవచ్చు, లేదు అంటే పచ్చిదైనా మిక్సీకి వేసేసి బాగా మెత్తగా పౌడర్ చేసేసుకొని హాట్ వాటర్లో వేసైనా బాయిల్ చేసుకోవచ్చు. లేదు అంటే ఒక స్పూన్ ఒక గ్లాస్లో వేసేసుకొని కొంచెం హీట్ మనం ఎంత వేడైతే తాగలమో అన్ని హీట్గా బాయిల్ చేసుకొని వాటర్ అందులో కలుపుకొని తాగేసేయచ్చు. ఒట్టిగా తాగలేము అనుకుంటే హనీ కూడా కలుపుకొని అయినా తాగొచ్చు. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఒకటి రెండు రోజులు ట్రై చేసి తగ్గలేదంటే మాత్రం ఏం లాభం ఉండదు. కనీసం ఒక వన్ మంత్ టూ మంత్స్ అయినా కంపల్సరీగా ట్రై చేయాలి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇప్పుడు ఈ వింటర్ సీజన్లో ప్రతి ఒక్కరికి పెదాలు అనేవి పగులుతూ ఉంటాయి కదా ఈ చలికి. అలా లేకుండా బయట వాడే ఈ వ్యాజ్లిన్ సారీ అదే లిప్ బామ్స్ అవేం లేకుండా ఇంట్లోనే చక్కగా తయారు చేసుకోవచ్చండి. వ్యాజ్లైన్ ఉంటుంది కదా, అందులో పెద్ద కెమికల్స్ ఏమి ఉండవు. ఆ వ్యాజ్లైన్ కొంచెం హనీ అయితే వేసి రెండు కలిపేలాగా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత డైలీ మనం స్నానం చేసిన తర్వాత అట్లాగా లిప్స్కి ఈ క్రీమ్ని అయితే అప్లై చేసామంటే మనకైతే మంచి రిజల్ట్ అయితే వస్తుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇట్లా దోశ పెనం మీద పసుపు వేసి చూడండి, మీకే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఏం లేదు, మైగ్రేన్ తలనొప్పి ఉంటుంది కదా, అది వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ అనేది. అసలు లైట్ చిన్న లైట్ వెలుతురు వచ్చినా సరే అసలు తట్టుకోలేరు. అలాంటి వాళ్ళు ఈ పసుపు అయితే వేసి లైట్గా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేస్తుంటే మంచి ఫ్లేవర్ వస్తూ పొగ వస్తుంది. ఆ పొగని పీల్చారంటే చక్కటిగా పరిష్కారం అయితే ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం పూజ కోసం పూలు తెచ్చుకుంటూ ఉంటాం కదా మార్కెట్ నుంచి, అవి అలాగే ఫ్రిడ్జ్లో పెడితే చాలా తొందరగా పాడైపోతూ ఉంటాయి. అలా లేకుండా మనకి వన్ మంత్ అయినా సరే చాలా ఫ్రెష్గా ఉండాలి అంటే ఈ విధంగా చేసుకున్నారంటే చక్కగా ఉంటుందండి. ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకుని లేదంటే స్టీల్ డబ్బా అయినా తీసుకుని ఇట్లా చిన్న చిన్న పేపర్లు ముక్కలుగా కట్ చేసి పూల మధ్యలో పెట్టి పెట్టుకున్నామంటే మనకి నెల రోజులైనా సరే అస్సలు పాడవు, చక్కగా ఫ్రెష్గా ఉంటాయి. టిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ టిప్ ఎలా ఉందో కూడా చెప్పండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం పూజ కోసం ఇలా ఆయిల్ డబ్బా వాడుతూ ఉంటాం కదా, వంచి దీపం పెట్టుకోవడానికి వంచుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు పక్కన సైడ్స్లో కూడా కారిపోతూ ఉంటుంది. నెక్స్ట్ టైము పట్టుకున్నప్పుడు మన చెయ్యి ఎంత జిడ్డు జిడ్డు అవ్వడం, లేదంటే అదే చేత్తో అగ్గిపెట్టి పట్టుకుంటే మెత్తగా అయిపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది కదా. అలా లేకుండా ఉండాలి అంటే ఒక టిష్యూ పేపర్ అయితే తీసుకొని మనం డబ్బాకి వేసి ఒక రబ్బర్ అయినా లేదు అంటే దారమైనా కట్టేసాము అంటే ఏదైనా ఆయిల్ కారినా సరే టిష్యూ పేపర్ అనేది అబ్జర్వ్ చేసేసుకుంటుంది, మనకైతే చక్కగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఏ ఆకుకూరలైనా సరే వాష్ చేసుకోవాలి అంటే ఏదైనా ఒక పెద్ద గిన్నె తీసుకొని ఫుల్గా నీళ్ళు పట్టేసి తర్వాత ఆకంతా పైకి వస్తుంది, ఇసుక అదేదైనా ఉన్నా కిందకి వెళ్ళిపోతుంది. ఆ విధంగా కడుక్కున్నామంటే మనకైతే చక్కగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇప్పుడు చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరికీ మోకాళ్ళ నొప్పులు అండి. అసలు ఆ మోకాళ్ళ నొప్పులు అనేవి ఇంట్లోనే మనం జిగురు తగ్గిపోయింది అని వింటూ ఉంటాం కదా, ఆ విధంగా ఇంట్లో హోమ్ మేడ్గా ఈ విధంగా చేసుకున్నామంటే మనకి ఆ జిగురు అనేది చక్కగా వస్తుందండి. ఏం లేదు, మనం రోజు వాడుకునే బెండకాయలు ఉంటాయి కదా, వాటిని అయితే ఒక రెండు మూడు కట్ చేసేసుకొని నైట్ టైం పడుకునే ముందు ఒక గ్లాస్లో వాటిని అయితే వేసి పెట్టి కొంచెం వాటర్ పోసామంటే మార్నింగ్ చూసేసరికి చూసారు కదా, అందులో ఉన్న ఆ జిగురంతా ఆ వాటర్లోకి వచ్చేసి మనకైతే చాలా నీట్గా ఉపయోగపడుతుందండి. ఈ టిప్పు తప్పకుండా ట్రై చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి అప్పుడు జ్యువెలరీ షాప్స్లో ఇలాంటి పర్సులు అనేవి ఇచ్చారు, ఇప్పుడు కూడా ఇస్తూ ఉంటారు. వాటిల్ని ఇప్పుడు ఎవరు వాడట్లేదు, పడేస్తున్నారు. అప్పుడైతే పెద్దవాళ్ళు చక్కగా ఉపయోగించుకునేవాళ్ళు. వాటిల్ని పడేయకుండా ఈ విధంగా యూజ్ చేసామంటే మనకి చక్కగా ఉపయోగపడుతుంది. మనం కూరగాయలు అలాంటివి తేవడానికి ఇలాంటి సంచిని వాడుతూ ఉంటాం కదా, దానికైతే పక్కన పిన్నీస్ పెట్టి పెట్టుకున్నామంటే డబ్బులు అవన్నీ వెతుక్కోకుండా అక్కడ నుంచి చక్కగా తీసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ వింటర్ సీజన్లో కాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు అనేవి ఎక్కువ ఉంటూ ఉంటాయి కదా. అలాంటప్పుడు కొన్ని బియ్యం అయితే తీసుకొని ఫ్రై అదే కొంచెం హీట్ అయిన దాకా ఫ్రై చేసుకొని తర్వాత ఈ పర్స్ ఉంటుంది కదా, అందులో వేసేసుకొని మన హాట్ బ్యాగ్ లాగా కూడా ఉపయోగించుకోవచ్చు. చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కొంచెం మందంగా ఉంటుంది కాబట్టి ఎక్కువసేపు ఆ హీట్ అనేది కూడా అస్సలు పోదు. టిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్లో ఇలాంటి మరెన్నో మంచి మంచి టిప్స్ ఉన్నాయి, తప్పకుండా ఛానల్లో చూడండి. ఇంకా ఏవైనా కూడా టిప్స్ కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా నాకు తెలుసుంటే షేర్ చేసుకుంటాను. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం చపాతీలు చేసేటప్పుడు ఇలా హాట్ బాక్స్లో వేస్తే అడుగున అట్లా మెత్తగా అయిపోతూ ఉంటుంది కదా, అలా లేకుండా ఉండాలి అంటే ఇలాంటి టిష్యూ పేపర్ వేసి వేసామంటే ఎన్ని రెండు రోజులు ఉన్నా సరే ఫ్రెష్గా ఉంటాయి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో లైక్ చేయడం అసలు మర్చిపోద్దు. Thank you for watching.